చంపేస్తున్నాను సార్ నన్ను నోట్లో గుడ్డలు పెట్టి చంపే విషయం ఇదే. సంసార విషయ విషయాలు కాడ, చిన్న చిన్న విషయాలు కాడ కొట్టింది సార్, మీకు అందరికీ తెలుసు. పోలీసులు కూడా చెప్తలేదు మరి పోలీసులు.
తిట్టావు కదరా నువ్వు, నువ్వు నన్ను తిట్టావు కదరా. మరి నీ డ్యార్లుంటే రానారా? నేను డ్యార్లుంటే రానా?
నన్ను క్షమించు, తప్పైపోయింది.
ఎన్నిసార్లు అంటున్నా మాట తప్పైపోయిందని?
తప్పైపోయింది.
ఎన్నిసార్లు అంటున్నావా? ఎన్నిసార్లు అంటున్నావు? నేనేం చేయలేను.
వామ్మో!
వాడిని పంపించిపోతా నేను పోను. నిన్ను చంపేదాకా నేను పోను. నిన్ను చంపాలి, నేను నాకు పడి తీసుకెళ్ళిపోతాను, నేను తీసుకెళ్ళిపోతా. యాడికి పోతున్నావు నువ్వు?
ఆగు ఆగు ఆగే ఆగు.
యాడికి పోతున్నావు? యాడికి పోతున్నావు? యాడికి పోతున్నావు? యాడికి పోతున్నావు?
పోయి వెళ్ళిపో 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 వెళ్ళిపో.
పండుకున్నాడా? పండుకున్నాడు, పండుకున్నాడు. పోను పోను, పోటానికి రాలే నేను. నా కొడుకుని ఎవరు పట్టించుకోవట్లేదు.
అది నేను పట్టించుకుంటలే, నేను పట్టించుకుంటుగా చెప్పినగా,
నా కొడుకు కోమలాగా పోయాడు, నా కొడుకు కోమలాగా పోయాడు. అలా చెప్పు.
నేను పట్టించుకుంటున్నా నేను చెప్పినా.
ఆ పగులు వస్తా, రాత్రి వస్తా. నేను పగులు రేతి నాకు ఇలా ఉండదురా, నేను తిరుగుతూనే ఉంటా ఇక్కడ. కానీ నీకు కనబడను పగులు, కానీ నైట్ కనబడతాను నేను ఎక్కువ.
నైట్ నాకు అదే వచ్చింది బాధ.
రాత్రి అక్కడే కూర్చుంటారా నేను, రెండు కాళ్ళు పెట్టుకొని ఆ డేరా కాడ కూర్చుంటా ఎక్కువ. ఆమె ఎందుకంటే పాపం మంచిది ఆమె లక్ష్మి, ఆమె లక్ష్మి మంచిదిరా.
చెప్పురా,
ఆమెను కళ్ళ చెరలు పెడుతున్నావు, ఆమె చాలా మంచిది. అందువలన ఆమె ఇంటికాడ కూర్చుంటున్నాను నేను ఎక్కువ. కానీ నీ ఇంటికాడికి అప్పుడప్పుడు తిరిగిపోతున్నాను నేను.
నువ్వు రావద్దంతే.
కానీ నన్ను హింసపెట్టి చంపేవరా, హింసపెట్టి చంపావు, హింసపెట్టి హింసపెట్టు హింసపెట్టు హింసపెట్టి చంపావు, హింసపెట్టి
అమ్మాయి దీన్ని పంపిరా, దీన్ని పంపిరా, జల్దిగా దీన్ని పంపిరా, నీ నోట్లో మన్ను పోసాను. అమ్మా దీన్ని పంపిరా.
కొడుకురా.
అమ్మ పుట్టుక దీన్ని పంపిరా, దీన్ని పంపిరా.
ఏయ్! ఏయ్!
అమ్మా, ఎవరన్నా ఉన్నారా? సచ్చిరా బతికిరా? ఎవరన్నా ఉన్నారా?
నీకు చూపిస్తున్నా ఇవాళ అంత సినిమా, నీకు నీకు సినిమా చూపిస్తున్నా, సినిమా చూపిస్తా. ఏయ్ బడికి బరా.